Team India vice captain, Mumbai Indians captain Hardik Pandya కెరీర్లో కుదుపులొచ్చాయి. అయితే ఈసారి ఆటపరంగా కాదు, వ్యక్తిగతంగా. నాలుగేళ్ల వివాహ బంధానికి పాండ్యా, నటాషా ముగింపు పలుకుతున్నారనే వార్తలు వస్తున్నాయి. తన ఇన్స్టా అకౌంట్లో నటాషా పాండ్యా ఇంటి పేరును తీసేయడంతో మొదలైన ఊహాగానాలు ఇప్పుడు ఆమె బాయ్ ఫ్రెండ్తో బయట కనిపిస్తుండేసరికి మరింతగా పెరిగిపోయాయి. సెర్బియా మోడల్ అయిన నటాషా స్టాంకోవిచ్ 6 ఏళ్ల క్రితం పాండ్యాకు పరిచయమయ్యారు. పెళ్లి కాకుండానే ఇద్దరు తల్లిదండ్రులయ్యారు. 2020 మేలో ఈ ఇద్దరు వివాహం చేసుకోగా 2020 జూన్లో బాబు అగస్త్య పుట్టాడు. కరోనా కారణంగా గ్రాండ్గా వెడ్డింగ్ చేసుకోలేకపోవడంతో 2023 ఫిబ్రవరిన మరోసారి క్రిస్టియన్ పద్ధతిలో ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత టీమిండియాకు పాండ్యా టీ20లో కెప్టెన్గాను వ్యవహరించాడు. రోహిత్ శర్మ కెప్టెన్గా తిరిగి వచ్చిన వైట్ బాల్ క్రికెట్లో ప్రస్తుతం పాండ్యానే వైస్ కెప్టెన్. గాయాల కారణంగా ఇటీవల కాలంలో కెరీర్ పరంగా ఎత్తుపల్లాలు ఎదుర్కొన్న ముంబై ఇండియన్స్కి కెప్టెన్ అవడం పాండ్యా కెరీర్లో కీలక మలుపు. రోహిత్ను కాదని పాండ్యాను కెప్టెన్ చేసినందుకు భారీగా ట్రోలింగ్ ఎదుర్కొన్నాడు హార్దిక్ పాండ్యా. పైగా ముంబై కూడా చెత్త ప్రదర్శనతో ఐపీఎల్ పాయింట్స్ టేబుల్లో చివరి స్థానంలో నిలిచింది. ఈ టైంలో ఇటు కుటుంబ పరంగానూ పాండ్యాకు ఇబ్బందులు ఎదుర్కోవడం బాధాకరమైన విషయమని ఫ్యాన్స్ అంటున్నారు. అయితే పాండ్యా కానీ అటు నటాషా కానీ ఇద్దరు ఇప్పటివరకు విడాకులపైన అధికారికంగా స్పందించలేదు.